అందులో అనేది పెట్టడానికని వినాయకుడిని తీసుకుందామా అని అడిగాడు నన్ను. అందుకోసం నేనైతే ఎందుకు దీన్ని ఏమంటారు బాగుంది, దీన్ని సత్తా ఏంది మా పాపకు కూడా తెలియదంట ఇదే. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా అనేది కామెంట్ చేయండి. ఈరోజు నేను ఏ శారీకి పెయింటింగ్ వేయలేదు, ఏ డ్రెస్ కుట్టను లేదు, ఏ కటింగ్ వీడియో చేయను లేదు. ఊరికే మీతో మాట్లాడదాం అనుకుంటున్నా. ఊరికే మాట్లాడితే మీరు ఎక్కడ వీడియోలు చూస్తారండి? అస్సలు చూడరు కదా. అందుకు ఇప్పుడు ఈ పండగకు, దసరా పండగకు బాగా ఆఫర్స్ అయితే కనుక పెట్టారు కదా యాప్లలో. మీషోలో కూడా అనేది బాగా పెట్టారు. దాంట్లో క్లాత్లు కొంటూ ఉంటాను నేను. మీకు అందరికీ తెలిసిన విషయమే, క్లాత్లు కొనేసి డ్రెస్సులు కుడుతూ ఉంటాను. ఆఫర్ పెడితే మనం వదిలేస్తామా? దాంట్లో కొన్ని వస్తువులు అనేది నేను కొన్నాను. ఆ కొన్నటివన్నీ ఇంటికి వచ్చేసాయి. దానిలో ఓపెన్ చేసి ఆ క్లాత్ కావచ్చు, ఇంకా వస్తువులు కావచ్చు, ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. అలాగే నేను బయట మా ఊర్లో నంద్యాలలో ఎలా షాపింగ్ చేశాను, ఏమేమి కొన్నాను అనేది కూడా చూపిస్తాను. ఇది కూడా నేను ఆన్లైన్లో క్లాత్ పెట్టి కొన్ని కుట్టుకొన్న టాప్, ఈ డ్రెస్ నేను వేసుకున్న డ్రెస్. సర్లేండి, ఇవన్నీ ఎందుకు కానీ నేను ఏమేమి కొన్నాను అనేది అయితే కనుక ఈ పండగకి అయితే చూపిస్తాను. ముందుగా నేను నంద్యాలలో ఏమేమి కొన్నాను అనేది అయితే చూపిస్తాను. నేను నంద్యాలలో కొన్నది అయితే కనుక మా పాప కోసము డ్రెస్ అయితే తీసేసుకున్నాను. డ్రెస్ అంటే కనుక నేను ఇంట్లో కుడుతూ ఉంటాను కాబట్టి నార్మల్ మామూలు డ్రెస్ అయితే కనుక తీసుకోలేదు. ఇంకా హెవీగా తీసుకున్నా అంటే కనుక మా పాప అస్సలు వేసుకోదు. దాని గురించి నాకు బాగా తెలుసు. ఎప్పుడెప్పుడు బర్త్డేలకు తీసుకున్న బట్టలు కూడా అలాగే ఉండిపోయాయి. కొన్ని ఇంకా పైకి అయిపోయినట్టు ఇచ్చేసినాను వేరే వాళ్ళకు. ఇంకొన్ని అయితే కనుక అలాగే ఉన్నాయి. ఇంకా బాగున్న డ్రెస్సులు ఇవ్వడానికి మనసు ఒప్పక అలాగే ఇంట్లో పెట్టేశాను. ఇంకా కొన్ని మా పిల్లలకి అలాగా అనేది ఇచ్చేసానండి డ్రెస్సులు అనేది. అందుకోసమే అలా కాకుండా నార్మల్గా తక్కువ రేట్లో డైలీ అంటే శనివారం పూట అందు స్కూల్కి వేసుకుపోవడానికి, ఇంట్లో వేసుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా అయితే కనుక ఈసారి బట్టలు అయితే తీసేసుకున్నాము. అందులో అయితే కనుక మా పాప తీసుకున్నది, మా పాపే సెలెక్ట్ చేసేసుకుందండి. మా పాప సెలెక్ట్ చేసుకొని తీసుకుంది. అది అనేది చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది తీసుకుంది మా పాప. ఇది వచ్చేసి నేనైతే షర్ట్ అంటాను, దీన్ని ఏమంటారో తెలియదు. ఇలా అయితే కనుక వచ్చేసింది. అయితే క్లాత్ అందు కూడా చాలా బాగుంది చూడండి. ఇవి హ్యాండ్స్ కరెక్ట్గా నా సైజ్ అండి ఇది. మేము పోయిన షాప్లో ఈ సైజే ఉన్నాయి. ఒకవేళ మా పాపకు లూజ్ అయినా కానీ కుట్లు వేయచ్చు, మన దగ్గర మిషన్ ఉంది కాబట్టి ఏం భయపడవసరం లేదనేసి ఈ షర్ట్ అయితే కనుక నేను మా పాప తీసేసుకుంది. వామి సెలెక్షనే. ఆల్రెడీ ఒకటి ఇలాంటిదే ఉంది, కానీ దానికి హ్యాండ్స్ అనేది డిఫరెంట్గా ఉన్నాయి. డిఫరెంట్గా బానా ఇంట్లోకి రా, ఎండ కానీ పడుకున్నావు.
మా పాప బయట ఉన్నది, నేను వీడియో ఆన్ చేసుకున్నానని డోర్ శబ్దం అవుతుందని బయటనే నిలబడుకుంది ఎండ పెడతా ఉంటే. నేను ఈరోజు బయట వీడియో తీసుకుందాం అనుకున్నాను, ఎప్పుడు ఇంట్లోనే ఎందుకు ఎందుకు అనేసి. కానీ బయట ఈ రోజు ఎండలు అయితే కనుక ఎక్కువగా పెడతా ఉన్నాయి. ఫ్యాన్ ఆఫ్ చేసి వీడియో చేస్తుంటే చెమట పడుతుందండి. సర్లేండి, ఈ షర్ట్ అయితే తీసేసుకుంది. ఇది అయితే కనుక ఇలా వచ్చేసింది. ఇలాంటివి అంటే మా పాపకు బాగా ఇష్టం, నేనే వేసుకనివ్వను. ఇంకా దాని మీదకి వచ్చేసి మా పాప ఈ పాయింట్ అయితే తీసుకుందండి. ఓ ఈ కవర్ కింద పడిపోయింది. ఈ పాయింట్ అయితే కనుక తీసేసుకుంది. దీనిలో రేట్ అయితే కనుక నేను చెప్పలేదు కాదు, దీని రేట్ వచ్చేసి పాయింట్ వచ్చేసి 170 రూపాయలు పడిందండి. అంటే నార్మల్ పాయింట్ ఇది వచ్చేసి, చూడ్డానికి ఇలా ఉంది కానీ నార్మల్ది. ఈ నార్మల్ది ఎందుకు తీసుకున్నాను అంటే కనుక ఇంత తక్కువలో పండగకు మా పాప కొన్ని రోజులు వేసుకుంటుందండి, దీనిని పక్కన పడేస్తుంది. బర్త్డేకి అనేసి మంచి పాయింట్ జీన్స్లో తీసుకొస్తాను అది కూడా పక్కన పడేసింది, టైట్ అయిపోయింది. దానికి తోడు మా పాప స్కూల్లో జీన్స్ కానీ కొన్ని కొన్ని బట్టలు అనేది వేసుకనివ్వరు, అందుకని పక్కన ఉండిపోయింది. ఇది బాగా నచ్చేసి ఇక్కడ ఇలా లూజ్గా వచ్చిన పాయింట్ అని అడుగుతా ఉన్నది, అందుకోసమని ఇది తీసుకుంది. ఇంకా పర్లేదులే, ఒకవేళ పక్కన పడేసిన తక్కువలోనే కదా అన్నట్టుగా నేనైతే ఈ పాయింట్ అయితే తీసుకున్నాను. ఈ పాయింట్ అండ్ ఈ పాయింట్ మీదకి ఈ షర్ట్ తీసుకుంది. ఇది మా పాప తీసుకున్నది. ఇంకొకటి వచ్చేసి నేను కూడా ఒకటి తీసుకున్నాను, నవ్వకండి. నేను కూడా ఒకటి ఎందుకు తీసుకున్నానంటే నాకు కూడా ఇప్పుడు మా పాప షర్టు టైప్లో చూపించాను కదా, ఓ షర్టు టైప్లో చూపించాను కదా, అది అలాంటిది నేను చాలా రోజుల నుంచి మా ఆయన అడుగుతున్నాను, ఒకసారి కొని నేను వేసుకొని బయటికి ఏం వేసుకొని ఇంట్లో ఒకసారి వేసుకొని మా పాపకి ఇచ్చేస్తానులే అనేసి అంటా ఉన్నా కూడా మా ఆయన వద్దు వద్దు బాగోదు, ఎవరన్నా చూసినా తప్పుగా అనుకుంటారన్నాడు. అని కనుక సర్లే అన్నట్టుగా వదిలేశాను. కానీ తక్కువలోనే ఉంది కదా, తర్వాత మా పాప వేసుకుంటుందిలే అన్నట్టుగా నేను నా కోసం అయితే కనుక ఈ ప్లాజా అయితే తెచ్చుకున్నానండి. ఆల్రెడీ నేను ప్లాజాలు వేసుకుంటాను. ఇది నాకు డ్రెస్ మీదకి ఉంటుంది, లేదా నైట్ డ్రెస్ మీదకైనా యూజ్ చేసుకోవచ్చు అనేసి. ఇది కూడా వచ్చేసి 170 రూపాయలు ఈ ప్లాజా. ఈ ప్లాజా మీదకి నేను సేమ్ షర్ట్ అయితే కనుక తెచ్చుకున్నాను. చూడండి, ఇది దీన్ని ఏమంటారు బాగుంది, దీన్ని సట్టా ఏంది అనేది మా పాపకు కూడా తెలియదంట. ఇదైతే తీసుకున్నాను దీని మీదకి అనేసి. ఇది ఒకసారి నేను వేసుకొని ఈ షర్ట్ మా పాపకి ఇచ్చేస్తాను. ఈ పాయింట్ అయితే కనుక ఇంకా నేను నైట్ డ్రెస్ మీదకైనా లేదా వేరే టాప్స్ మీదకైనా కానీ వాడుకోవచ్చు. ఈ రెండు అయితే కనుక తీసుకొచ్చాను. మా పాప డ్రెస్ బాగుంది, నాది బాగుంది, కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఇక్కడ షాపింగ్ చేసినది ఈ సిఎంఆర్లో షాపింగ్ నిన్న చేశానండి. నిన్న షాపింగ్ చేసి అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా నాకైతే ఇంకా ఒక్కదాన్ని పోతాను, వీడియో తీసుకోవడానికి వీలుగా ఉండదు. అక్కడికి పోయిన తర్వాత మన సబ్స్క్రైబర్లు చాలామంది కనిపించారు. అలా షాప్లో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. చాలా బాగా మాట్లాడినారు. పోయిన వెనకమ్మటే మీరు దీంట్లో చేస్తారు కదా, అదే అక్క అయితే అక్క అనేసి నాకు మంచిగా అనిపించింది. అలా మాట్లాడినప్పుడు బాగా అనిపిస్తూ ఉంటుంది, మనం గుర్తుపట్టేసి మాట్లాడుతూ ఉంటే కనుక.
వాళ్ళతో మాట్లాడేసి ఇంకా చిన్న షాపింగ్ అయితే చేశాను. చిన్న అంటే కనుక ఏం లేదండి, ఈ చున్నీస్ వచ్చేసి 200కు అంటే 199 రూపాయలకు 3 చున్నీలు, 3 చున్నీలు అనేది తీసుకున్నాను. ఇవి బయట అయితే కనుక మామూలుగా 100 రూపాయలు ఉంటుంది చున్నీ. ఇది ఓని అంటే 2.5 మీటర్ అయితే కనుక వస్తుంది. మనకు బయట అయితే కనుక ఎక్కువగా పడుతుంది. బెటరే కదా అనేసి నాకు లేని కలర్లు చున్నీస్ ఒక 3 తీసుకొని వచ్చాను. దీనిలో ఓపెన్ కూడా చేయలేదు, చున్నీ ఎంత పెద్దగా ఉంది ఏంది అనేది కూడా. ఇలాంటివి నేను కొన్నాను ఇంతకుముందు, అవి అయితే కనుక 100 రూపాయలు అట్లా ఉన్నాయి కదా, తక్కువే అన్నట్టుగా ఈ 3 చున్నీలు తెచ్చాను. అలాగే వచ్చేసి నేను మెయిన్గా షాపింగ్ మాల్కి పోవడం కారణం ఏంటంటే ఒక శారీ తీసుకుందామని పోయాను. ఆ శారీ కూడా నాకైతే కాదండి, ఆ శారీ కూడా వచ్చేసి నాకైతే కాదు, మా అత్తమ్మకు తీసుకొని పోయాను. అత్తమ్మ అంటే మా ఆయన వాళ్ళ అమ్మ కాదు, మా మేనమామ భార్యకు, మా అమ్మ వాళ్ళ వదినకు అనేది తీసుకోవడానికి పోయాను. ఆమెకు పిల్లలు అయితే కనుక ఎవరు లేరు. మేమే నన్ను చిన్నప్పుడు బాగా ఎత్తుకొని తిప్పారు, నన్ను బాగా చూసుకున్నారు. ఏమంటే నేను అందరికీ దూరంగా ఉండి ఆమెను చూడక 10 సంవత్సరాలు జాచి అయిపోయింది ఆమెను చూడక. మా మామ చనిపోయినప్పుడు వెళ్ళి చూశాను, తర్వాత అయితే ఇంకా చూడలేదు నేను. ఇంకా ఈ మధ్యకాలంలో మా అక్క కూతురుతో ఫోన్ మాట్లాడేసి నన్ను చూడ్డానికి రామ్మా అనేసి అడిగింది. ఇంకా నేనైతే ఈరోజు చూడ్డానికి వెళ్తున్నాను అనేసి నిన్న ఏమో నాకు చీర తీసుకుపోయి ఇవ్వాలనిపించేసింది ఎప్పుడో కదా అన్నట్టుగా, అందుకోసం ఆమె కోసం అయితే కనుక ఈ శారీ అయితే కనుక తీసుకున్నానండి. ఇంకా దీన్ని అయితే కనుక ఓపెన్ చేసేద్దాంలేండి మనము. ఇది శారీ, ఇది బ్లౌజ్ ఏమండి, ఇది బ్లౌజ్ పీసు. ఇది పెద్దవాళ్ళకు తగ్గట్టుగా అది ఏమన్నాను, నాకు పెద్ద సెలెక్షన్ అయితే తెలియదండి. నేను ఎప్పుడైనా శారీస్ కొన్నా కానీ మా ఆయన సెలెక్ట్ చేస్తారు, లేదా మా పాప సెలెక్ట్ చేస్తుంది, నాకు పెద్దగా తెలియదు. ఆడ పనిచేసే వాళ్ళనే ఇలా పెద్దవాళ్ళకు చూసి ఇవ్వండి అంటే ఈ శారీ అయితే కనుక ఇచ్చారండి నాకు. ఇంక సరే అన్నట్టుగా ఈ శారీ తీసేసుకున్నాను. ఇది శారీ, ఇది ఈరోజు మా అత్త దగ్గరికి వెళ్ళి ఆమెకి ఇచ్చేసి రావాలి. శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా ఈ శారీ ఆ చున్నీస్ కొన్నందుకు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇదే అండి గిఫ్ట్. గిఫ్ట్ అయితే కనుక ఏందనుకున్నారు, ఇది చూసి మా పాప భలే మురిసిపోయింది. మా అమ్మ తినడానికి నాకు ఏ స్వీట్లు తెచ్చిందో ఏమో అనేసి చేతులు చూసి ఇంట్లోకి వస్తానే నేను, వాళ్ళు నాకు ఇది గిఫ్ట్ అని ఇచ్చింటే నేను తెచ్చి మా పాపకి ఇది గిఫ్ట్ నీకు అనేసి అయితే కనుక ఇచ్చాను. ఏ మైక్ ఆరిపోయింది. మధ్యలో మధ్యలో నా మైక్ నాకు షాక్ ఇస్తూ ఉంటుంది. ఒకసారి ఇలాగనే ఒక వీడియో మొత్తం చేసినాక మొత్తం పోయిందండి. అది కూడా మాట్లాడే వీడియో, దానికి వాయిస్ ఏం చెప్పాలనేది కూడా తెలియక డిలీట్ అయితే కొట్టేశాను. నేను వీడియో చేసుకుంటున్నాను, నా మైక్ను చూస్తుండు దీనిలో లైట్ వెలుగుతుందా లేదా అనేసి మా పాపకు పని పెట్టేశాను. ఇంకా గిఫ్ట్ ఏంది అంటే కనుక ఏముంది లేండి, టీ కప్స్. దీనికి మా పాప చేసే పని చూడండి. ఇప్పుడు దీన్ని తొందరగా ఓపెన్ కూడా చేయనికి లేకుండా వెళ్ళేసిందో, ముడి వేసి పెట్టింది పేపర్తో.
దీన్ని వస్తానే మా పాప ఏం చేసిందంటే ఓపెన్గా వేసి పీకి పెట్టింది, ఏమున్నాయి మమ్మీ ఏమున్నాయి అనేసి తీసేసి చూసింది. ఇవైతే కనుక కప్స్ ఇచ్చారండి, ఒక 4 కప్పులు అయితే కనుక ఇచ్చారు. ఇది కొన్నందుకు ఈ కప్పులు అనేది ఫ్రీగా ఇచ్చారు. ఇంకా ఇవైనా మనకు బయట తెచ్చేసి 10 రూపాయలు 20 రూపాయలు పడుతుందేమో అనుకుంటున్నా ఈ కప్పు. కేవలండి ఉచితంగా వచ్చినది, ఏదైనా ఉచితం అనేది ఏమి ఉండదు, మన డబ్బులలోనే మేబీ ఉండిండొచ్చు. ఈ కప్పులు అయితే కనుక 4 ఇచ్చారు. 4లో మా పాప ఒకటి తీసేసింది, కాఫీ తాగేసింది. అంటే మనం ఒక 2 రోజులు తాగుతాం అంతే, మళ్ళీ తర్వాత ఈ సోకేస్ గుల్లోకే లేకుండా పక్కనలోకి పోతాయి, పెద్దగా అనేది యూజ్ చేయం మనము, అందుకోసం అనేసి ఇవి అనేది ఇచ్చేసారు. ఇవి అండి నేను బయట షాపింగ్ చేసిన, అంటే నంద్యాలలో చేసినది. మేము బట్టలు అనేది పండగ పండగ అనేది ఏం కొననండి, ఎందుకంటే కనుక నేను ఈ వీడియోస్ కోసమే కొంట చేస్తూ ఉంటాను కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించాను. ఇంకొకటి ఏంటంటే కనుక నేను ఇంట్లో నుంచి బయటికి అనేది పోను, అంటే పెళ్ళిళ్ళకు పేరంటాలకు నన్ను ఎవరు పిలుస్తారు, నేను యాడికి పోను కాబట్టి ఏవి సీరియలు కొనను, కట్టను, రెడీగాను, అంతే ఇదే లుక్ ఎప్పుడైనా కానీ. ఇంకా మీషో నుంచి ఏం కొన్నానంటే ఒక పౌచ్ కొన్నానండి. ఆ పౌచ్ ఆల్రెడీ నా సెల్లుకి వేసాను. కృష్ణుంది హ్యాండ్స్, రాధాకృష్ణ హ్యాండ్స్ ఒక ఫ్లూట్ అందు ఉంటే కనుక వేసాము. అదైతే కనుక నేను పెట్టాను. అది వచ్చేసి 170 ఎంతనో పడిందండి, నాకు గుర్తులేదు. ఇది నాది పాత పౌచ్ అండి. ఈ పౌచ్ అనేది మా పక్కింటి పాప, మా ముద్దుల చెల్లెలి ఇరగ్గొట్టేసేసింది. అందుకు ఇరిగిపోయిన సెల్లుకు పెట్టుకోవద్దు కాబట్టి నేను ఆ పౌచ్ అనేది పెట్టాను. అది నేను తర్వాత అయితే చూపిస్తాను, షార్ట్ వీడియోలో అయితే పెట్టేశానండి. ఇంకొకటి కొన్నది అయితే కనుక ఈ క్లాత్ అండి. ఈ క్లాత్ వచ్చేసి 130 రూపాయలు పడింది, 3 మీటర్లు. నేను ఇది నార్మల్గా క్లాతే కదా అన్నట్టుగా నేను పెట్టాను. ఇది ఆఫ్ అయ్యి ఆన్ అవుతుందా ఉంది, గుండెలు గిలగిలగిల కొట్టుకుంటట్టు చేస్తూ ఉంది. అంటే ఛార్జింగ్ లేనట్టుందండి. ఇంకా నేను సడన్గా వీడియో చేసుకుందాము అనుకున్నాను. మా పాపకు పని పెట్టినా మా పాప నాకెళ్ళి చూడట్లేదు, వీడియోకి వెళ్ళి చూస్తూ ఉంది. ఆమె పని ఆమె చేసుకుంటా ఉంది చూడండి. ఈ క్లాత్ అని ఆన్లైన్లో పెట్టానండి, బాగా తక్కువనే రేటు ఉంది కదా అన్నట్టుగా. కానీ ఇది జార్జెట్ అంటారు కదండి, అదైతే వచ్చింది. అంటే ఇది శారీది అయితే కనుక 2 ముక్కలుగా చేసి క్లాత్ టైప్లో ఆన్లైన్లో పెట్టారనేసి నేను అనుకుంటూ ఉన్నానండి. ఇది చూడండి, మళ్ళీ ఇది అయితే డ్రెస్కి అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక డిఫరెంట్గా డ్రెస్ అనేది నేను మీకు కుట్టి చూపిస్తాను. ఇంకొకటి కూడా పెట్టాను క్లాత్. ఇది వచ్చేసి 200 పడిందండి. ఇది వచ్చేసి 200 అయితే కనుక పడింది. ఈ క్లాత్ వచ్చేసి 2.5 మీటర్ ఉంది. దీన్ని ఒక మంచి వీడియో కోసం అయితే పెట్టాను. అన్ని మంచి వీడియోలే కదా అక్క అనేసి అయితే కనుక మీరు అనుకోవచ్చు. ఎందుకంటే కనుక దీంతో నేను శారీ తయారు చేద్దాం అనుకుంటున్నాను. 2.5 మీటర్తో శారీ ఏంది అనేది అయితే కనుక మీకు ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. క్లాత్ అయితే చాలా బాగుందండి, డ్రెస్కైనా కానీ చాలా అంటే కనుక చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు తక్కువనే ఉంది, 2.5 మీటర్ అంటే డ్రెస్ అవుతుంది. ఇష్టం ఉంటే కనుక తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఒకటి డ్రెస్ పెట్టానండి మా పాప కోసము. నాను అది కత్తెరిమా కట్ చేద్దాం. ఇది నిన్నైతే వచ్చేసింది. మా పాపను ప్రేమగా నేను నాను అని పిలుస్తానండి. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అట్నే పిలుస్తాను. దానికి ఇంట్లో పిలిస్తే కనుక ప్రాబ్లం ఉండదు, బయట పిలిచినా అంటే ఏంది మమ్మీ అట్లా పిలుస్తావు నన్ను అంటా ఉంటుంది. పిల్లలు ఎంత పెద్ద పెరిగినా చిన్నపిల్లలే కదండి. మా పాపకు అలా కాదంట, ఇంట్లో పిలిచలేమా బయట పిలిచాకంట. అది ఇది డైలీ యూజ్ అనేసి పెట్టేశానండి. డైలీ యూజ్కి బాగుంటుంది కదా అన్నట్టుగా పెట్టేశాను. చూడ్డానికి బాగా అనిపించేసింది. అడనక్కువ చూడ్డానికి అనేది బాగా అనిపించిందానా నేను తీసుకున్నాను. ఓ ఇది ఎంత చిన్నగా ఉంది, అయ్యో రామ్,
సాగుతుంది.
సాగుతుందిలే. అవు నాకైనా అవుతట్టుంది. అయితే వీడియోలో చూడ్డానికి అయితే కనుక చాలా బాగుందండి. పిల్లలకు అనేది చాలా బాగుంటుంది నాకు తెలిసినంతలో. ఇది చూడండి, చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటేనక తీసుకోండి. ఇది వచ్చేసి 10 సంవత్సరాల పాపకైతే పెట్టాము. టింగ్ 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 ఇది పెట్టేసాము. ఇంకొక పార్సల్ అండి ఉండేది. ఇది ఓపెన్ అయితే కనుక చేయలేదు, ఇప్పుడే నేను దీన్ని కూడా ఓపెన్ చేస్తున్నది. ఇది వచ్చేసి మా ఆయన కోసం అనేది, ఇప్పుడు వరకు మా ఇద్దరి కోసము, ఇది మా ఆయన కోసము. మా ఆయన కోసం ఏంటంటే కనుక ఇది చూద్దాం ముందు ఏమొచ్చింది. నేనే పెట్టేశాను, మా ఆయన కాదు. ఇప్పుడు పెట్టినటివి మొత్తంలో మా ఆయనకు తెలియకుండా పెట్టినటివి అన్నీ, తెలిసి ఏం పెట్టలేదు. అంటే డబ్బులన్నీ వేస్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు నేను సింపుల్ డైలాగ్ ఏం చెప్తాను తెలుసా, ఏం బాబా వీడియో కోసం మాత్రమే కదా బాబా, లేకుంటే ఇది మళ్ళీ ఆరిపోయిందిరా నాయన, లేకుంటే నేను కొంటానా అసలు నేనేమన్నా కొంటానా అంటాను మా ఆయనతో. ఏ ఈ బాల్స్ వచ్చినాయి మా బాబాకు బలిష్టం ఇవి టపటపా అని. ఏం లేదండి, మా ఆయన కోసం నేను వినాయకుడిని కొన్నాను. ఈ మధ్య మా ఆయన కారు కొన్నాడండి, అందులో పెట్టుకోవడానికి. మేమేదో ఉన్న వాళ్ళమని కారు కొన్నామని కాదండి, మామూలుగా ఈ బాడీలకు అట్లా తిప్పుతారు కదా కార్లతో బిజినెస్గా, ఆ టైపు అనేది తీసుకున్నాడు. అందులో అనేది పెట్టడానికని వినాయకుడిని తీసుకుందామా అని అడిగాడు నన్ను. అందుకోసం నేనైతే కనుక ఏ ఎందుకు ఎలా సౌండ్ చేస్తున్నా, వినాయకుడిని అయితే కనుక తీసుకున్నాను.
బయట అడిగితే చాలా ఎక్కువ చెప్పారండి. ఇది ఆన్లైన్లో తక్కువనే పడింది, 180 అట్లా పడిందండి. బాగుంది. ఇదైతే కనుక మొత్తం రాయితో చేసినదండి, మనకు పగిలిపోతుంది అనేది కూడా ఉండదు. మేబీ ఇది తెల్లది రాయి పగిలిపోవచ్చు, కానీ బాగుంది. మేము తీసుకున్నట్టు అయితే కనుక ఇవండి. మైక్ ఎప్పుడెప్పుడు ఆరిపోతుందో ఏమో అని భయం అవుతుంది, కానీ మేము తీసుకున్నట్టు అయితే కనుక మొత్తం ఈ పండగ షాపింగ్ చేసినవి అయితే కనుక ఇవండి. ఏవి ఎలా ఉన్నాయనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.